మే 13న జరగబోయే జనరల్ ఎలక్షన్స్లో Green Paper Seal, అట్లాగే common address tags, special tags ఉపయోగించాల్సినటువంటి సందర్భాలు, ఎన్ని ఉపయోగిస్తాము అనేది దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసరికి మనం Green Paper Seal గురించి చూస్తే, Green Paper Seal యొక్క స్పెసిమెన్ కాపీ ఇక్కడ మనకు ఒకటి ఉంది. ఈ Green Paper Seal యొక్క ఫ్రంట్ సైడ్ ఏదైతే ఉందో ఆ ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకేమో ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా వైట్ కలర్లో ఉంటుంది. ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ ఏ అనే ఆల్ఫాబెట్ కనబడుతుంది మీకు. నెక్స్ట్ అట్లాగే ఇటు వచ్చేసరికి రైట్ సైడ్ వచ్చేసరికి బి అనే ఆల్ఫాబెట్ ఉంటుంది. ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ ఆ సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ సీరియల్ నెంబరు కింద పిఓ గారి సంతకము, నెక్స్ట్ అట్లాగే పిఓ గారి సంతకం కింద మన పిఎస్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీకి పార్లమెంట్కి చెందిన వాళ్ళు ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సంతకాలు పెట్టాలి. ఈ Green Paper Seals వచ్చేసరికి మనము మొత్తము కూడా రెండు Green Paper Seals ఉపయోగిస్తాము. ఈ రెండు Green Paper Seals కూడా పార్లమెంట్కి చెందినటువంటి కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో ఆ కంట్రోల్ యూనిట్కి ఒకటి, నెక్స్ట్ అట్లాగే అసెంబ్లీకి చెందినటువంటి కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దానికి ఒకటి. సో మొత్తం మీద కూడా మనం ఉపయోగించే Green Paper Seals వచ్చేసరికి రెండు. నెక్స్ట్ తర్వాత common address tag. Common address tag అంటే మనం ఉపయోగిస్తున్నటువంటి డివైజెస్ ఏవైతే ఉన్నాయో, కంట్రోల్ యూనిట్ కావచ్చు, బ్యాలెట్ యూనిట్ కావచ్చు, వీవీప్యాట్స్ కావచ్చు, ఇవి ఏ నియోజకవర్గానికి, ఏ పోలింగ్ స్టేషన్కి, ఏ ప్రాంతానికి చెందినవో తెలియజేస్తూ ఇన్ఫర్మేషన్ ఉన్నదాన్నే మనం కామన్ అడ్రస్ ట్యాగ్ అని చెప్పేసి అంటాము. ప్రత్యేక చిరునామా ఉన్నటువంటి ట్యాగ్ అని అర్థం అనమాట. దాని మీద ఆ కాన్స్టిట్యున్సీ నేమ్ రాస్తాము, నెక్స్ట్ పిఎస్ నెంబర్ రాస్తాము, అట్లాగే పిఎస్ లొకేషన్ ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అది కూడా రాస్తాము. ఈ కామన్ అడ్రస్ ట్యాగ్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం వచ్చేసరికి మనము నాలుగు ఉపయోగిస్తాము. నాలుగు వచ్చేసరికి మనకి అసెంబ్లీకి చెందినటువంటి కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దానికి ఒక అడ్రస్ ట్యాగు, నెక్స్ట్ పార్లమెంట్కి చెందినటువంటి కంట్రోల్ యూనిట్ ఉన్నటువంటి దానికి ఒక అడ్రస్ ట్యాగు, నెక్స్ట్ వీవీప్యాట్ అసెంబ్లీకి ఒకటి ఉపయోగిస్తాము, పార్లమెంట్కి ఒక వీవీప్యాట్ ఉపయోగిస్తాము, దానికి దీనికి చెరొక అడ్రస్ ట్యాగు. నెక్స్ట్ అట్లాగే బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో ఆ బ్యాలెట్ యూనిట్ కూడా మనం రెండు బ్యాలెట్ యూనిట్లు ఉపయోగిస్తాము, రెండింటికి కూడా రెండు అడ్రస్ ట్యాగులు వేస్తాము. తర్వాత వచ్చేసరికి స్పెషల్ ట్యాగ్ అని చెప్పేసి అంటాము. ఇక్కడ మనకి ఇమేజ్లో కనబడుతుంది స్పెషల్ ట్యాగ్. స్పెషల్ ట్యాగ్ యొక్క ఫ్రంట్ సైడు, నెక్స్ట్ అట్లాగే దాని యొక్క బ్యాక్ సైడ్ కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. స్పెషల్ ట్యాగ్ వచ్చేసరికి దీని మీద మనం ఏ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలి అంటే write serial number of control unit on its front side. So front side వచ్చేసరికి అంటే ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి ఈ ఫ్రంట్ సైడు సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ కంట్రోల్ యూనిట్ యొక్క సీరియల్ నెంబరు ఫ్రంట్ సైడ్ రాయాలి. And sign on the back side, ఈ వెనకాల వచ్చేసరికి బ్యాక్ సైడ్ సైన్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే పిఓ గారు సైన్ చేసిన తర్వాత also allow the polling agents on the back side, polling agents ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క ట్యాగ్ మీద మనం చెప్పుకుంటున్నటువంటి ఈ స్పెషల్ ట్యాగ్ వెనకాల వాళ్ళు కూడా సంతకాలు చేయాల్సి ఉంటుంది. Read out the serial number on the special tag and allow polling agents to note down. అట్లాగే ఈ స్పెషల్ ట్యాగ్ ఉన్నటువంటి కింద ఇక్కడ మనకి సీరియల్ నెంబర్ అని కనబడుతుంది. ఈ సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మనం దగ్గరగా బయటికి చదవాలి. చదివి పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ నెంబర్ నోట్ చేసుకోమని చెప్పాలి. Place the special tag in the compartment or close button. Special ట్యాగ్ని మనం కంట్రోల్ యూనిట్లో ఉపయోగించినప్పుడు ఆ క్లోజ్ బటన్ ఏదైతే ఉందో ఆ క్లోజ్ బటన్ ఈ హోల్లో ఉండేలాగా మనం స్పెషల్ ట్యాగ్ని దాంట్లో ప్లేస్ చేస్తాము, అంటే ఉంచుతాము. అట్లాగే next fix special tag to seal with the inner compartment covering clear and result button. ఈ స్పెషల్ ట్యాగ్ ఏదైతే ఉందో దాన్ని ఫిక్స్ చేసి సీల్ వేసి, లక్కతో సీల్ వేసి ఇన్నర్ కంపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది పూర్తిగా కవర్ అయిపోయేలాగా, ఏది క్లియర్ రిజల్ట్ బటన్ ఏవైతే ఉన్నాయో ఇవి కనపడకుండా కేవలం పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత క్లోజ్ బటన్ ఒకటి మాత్రమే కనపడేలాగా మనం దీన్ని ఫిక్స్ చేయాలన్నమాట. After affixing the green seal close the compartment door. So ఈ స్పెషల్ ట్యాగ్ రెండు కంట్రోల్ యూనిట్లో పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మనం ఇందాక చెప్పుకున్నటువంటి Green Paper Seal ఏదైతే ఉందో ఆ ఏబీ లాగా వచ్చేలాగా Green Paper Seal మనం అఫెక్స్ చేయాల్సి ఉంటుంది. Run a twine through the hole of the compartment door, attach the special tag, seal it. ఇక్కడ మనకి ఒక హోల్ ఇచ్చారు. ఈ హోల్కి ఒక థ్రెడ్ పెట్టేసి నెక్స్ట్ ఇందాక మనం చెప్పుకుంటున్నటువంటి రిజల్టు క్లియర్ సెక్షన్కి పక్కనే చిన్న ఒక హోల్ అన్నటువంటి భాగం ఉంటుంది. ఆ భాగంలో నుంచి ఈ థ్రెడ్ని ఆ థ్రెడ్ని తీసుకొచ్చి దీన్ని ఇంటర్సెక్ట్ చేసి ఆ ప్లేస్లో కూర్చునేలాగా దాన్ని మనం చేయాలన్నమాట. ఇది మనకి స్పెషల్ ట్యాగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ విధంగా green paper seals, special tags, address tags ఏవైతే ఉన్నాయో వాటిని మనం పైన చెప్పుకున్నటువంటి ఈ సందర్భాల్లో వాటిని మనం ట్యాగ్ చేయాల్సి ఉంటుంది. అడ్రస్ ట్యాగులతో మనం సీల్ చేసిన తర్వాత డివైజెస్ అనేవి మనకి ఇలా ఉంటాయి. ఇక్కడ మనకి ఇలా కనబడుతుంది కదా ఇమేజ్లో, వీవీప్యాట్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ పేపర్ స్లిప్స్ పడేటటువంటి కంపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ కంపార్ట్మెంట్ డోర్ని అడ్రస్ ట్యాగ్తో సీల్ చేసిన తర్వాత మనకి ఇలా కనబడుతుంది. కంట్రోల్ యూనిట్ యొక్క కంపార్ట్మెంట్స్ అడ్రస్ ట్యాగ్తో మనం సీల్ చేసిన తర్వాత మనకి ఇలా ఉంటుంది.